ఈ సిస్టర్ పేరు దివ్య చందన. ఈమె డేట్ ఆఫ్ బర్త్ చూడండి అన్న, సిక్స్టీన్ సెవెన్ నైన్టీన్ నైంటీ. ఎంత ఏజ్ అన్న? సిక్స్టీన్ సెవెన్ నైన్టీన్ నైంటీ. ఇప్పుడు ఎంత ఏజ్? థర్టీ ఫైవ్, ముప్పై ఐదు సంవత్సరాలు. ఈమె ఓటర్ ఐడి, ఓకేనా? ఇప్పుడు ఇది చూడండి, ఇది వీళ్ళిచ్చింది. వయసు చూడండి సార్, నలభై మూడు. అంటే వాళ్ళు చేస్తే ప్రింటింగ్ మిస్టేక్స్, వాళ్ళు చేస్తే ఎర్రర్స్, మాన్యువల్ మిస్టేక్స్, మేము చేస్తే తప్ప. ఇంకోటి ఏంటంటే మేము నామినేషన్ వేసినప్పుడు వాళ్ళ రూల్ ఏంటంటే చెప్పాలి సార్, వాళ్ళు మాకు ఒక బుక్ ఇవ్వాలి సార్, రూల్స్ బుక్ ఇవ్వాలా, ఇవ్వలేదు. రూల్స్ బుక్ రూల్స్ బుక్లో ఏమని రాస్తున్నారు సార్? సార్ సార్ రూల్స్ బుక్లో క్లియర్గా రాసి ఉంది, ఏమైనా ఎర్రర్స్ ఉంటే అది యాక్సెప్ట్ చేయాలి, ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే యాక్సెప్ట్ చేయాలి. అదే క్యాండిడేట్స్కి ఏమో బీజేపీ క్యాండిడేట్కి యాక్సెప్ట్ చేస్తావు, కాంగ్రెస్ క్యాండిడేట్కి యాక్సెప్ట్ చేస్తావు, మరి కామన్ పీపుల్కి మరి మీరు ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? అంటే మీ కుట్ర ఏముంది? అంటే ఇది ప్రభుత్వ కుట్రనా, మరి కేంద్ర ప్రభుత్వం కుట్రనా? ఇంకోటి సార్, మేము నామినేషన్ ఫైల్ చేసుకుని రాస్తే మమ్మల్ని డైరెక్ట్గా ఎంట్రీకి అది not allowed అంటున్నారు సార్. మేము అక్కడ హండ్రెడ్ మీటర్ దగ్గరకు పోయి మేము రావాలా? అయితే ఈ బీజేపీ క్యాండిడేట్స్కి బీ మరి ఈ పలానా కాంగ్రెస్ క్యాండిడేట్స్కి మాత్రము direct entry sir, direct entry. ఏం అడిగితే ఏమన్నా అడిగితే వాళ్ళు క్యాండిడేట్స్ కాదంటారు. మరి క్యాండిడేట్స్ కాని వాళ్ళకు లోపల ఏం పని లేదు సార్, లోపల ఏం పని లేదు. ఇది కేవలం కుక్షపూరిత కక్షపూరిత కుట్ర. మేము ఆ రిటర్నింగ్ ఆఫీసర్ మాకు సర్టిఫైడ్ కాపీ ఇస్తే మేము ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసుకుంటాం సార్. ఇంకోటి ఏంటంటే హైకోర్టులో మేము పిటిషన్ వేసుకుంటాం. ఎందుకంటే సార్ రెండు వందల పదకొండు మంది నామినేషన్ వేసారు సార్, ఎంతమంది రిజెక్ట్ చేశారు క్లారిటీ లేదు సార్. మాకు మీ న్యూస్ ద్వారా తెలిసింది ఏంటంటే నూట ముప్పై మందినే రిజెక్ట్ చేశారని మాకు తెలిసింది. అది నిజమా అబద్ధమా సార్? మాకు న్యాయం జరగాల. ఒకవేళ ఈ ఈ సో కాల్డ్ పొలిటికల్ పార్టీస్కి మరి యాక్సెప్ట్ చేసినప్పుడు మాకు కూడా యాక్సెప్ట్ చేయాలా, మమ్మల్ని రిజెక్ట్ చేస్తే వాళ్ళని రిజెక్ట్ చేయాలా, లేదు అంటే ఆర్ఓని సస్పెండ్ చేయాలా. మా మాతో దురుసుగా ప్రవర్తించిన ఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ఖచ్చితంగా సస్పెండ్ కావాలా.